ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు కూర ఏమనుకుంటున్నారు? ఇది ఆకుకూర మాత్రం. కూర అయితే ఆకుకూర, గోంగూర అయితే కాదండి. మరి ఆకుకూరలు వండుకుంటూ ఉంటాం మనం, ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకేలా చేసుకుంటే తినలేము, బోరు అనుకుంటాం. బోరు అంటే మా ఇంట్లోనే ఉన్నారండి, రకరకాలు తింటారు, ఇలాంటివి అంటే ఇష్టపడరు అందుకు. మరి ఇలా ఆరోగ్యం కావాలంటే ఇలాంటివి కూడా తప్పకుండా చేసుకుని తినాలి. చక్కగా టమాటా వేసి తోటకూర ఇగురు చేశాను. ఇది చక్కగా చపాతీకి కూడా రైస్కి కూడా బాగుంటుందండి. అయితే ఇప్పుడైతే ఇంట్లో మా వారు నేను ఉంటాం. పిల్లలు ముగ్గురు చక్కబెట్టి పంపించేసాం. పిల్లలు చిన్నపిల్లలప్పుడే ఓం శాంతికని వెళ్ళడం మొదలుపెట్టారు ఆయన. అయితే ఇంట్లో చెప్పరండి ఎక్కడికి వెళ్ళేది, ఏం చేసేది, తన జీవన విధానం కూడా ఎప్పుడూ ఇది అని కూర్చుని మాట్లాడటం లేదు. తనకు నచ్చినట్లుగా చేస్తారు. అలా అని బాగోకుండా చేస్తారని కాదు, కానీ చేసేది మంచి పని అయినప్పుడు మనం ఆ ఆనందం భార్యతో పంచుకుని చేసుకోవటం అనేది అది ఇంకా బాగుంటుంది, మంచిదని. సరేలేండి, ఒక్కొక్కరు చెప్తారు, ఒక్కొక్కరు చెప్పరు. అప్పుడు వెళ్ళిపోయేవారండి ఓం శాంతికి. నాకు అంతగా తెలియదు, పిల్లలు చిన్నప్పుడు చిన్న వయసులోనే చేసేసారు, చదువుకోలేదు. ఒక పల్లెటూరు నుంచి ఇలాగ ఒక టౌన్ ఏరియాకి వచ్చాను, అంతగా నాకు అవగాహన లేదు. అలా వెళ్తూ ఉండేవారండి. నాకైతే ఏం చెప్పాలో తెలీదు, ఏంటో తెలీదు. అందరినీ ఇలా రండి ఓం శాంతి దగ్గర ఇలా ఉంటుంది, ఇలాగ వెళ్ళాలి, అలా రావాలని కూర్చోబెట్టుకుని చెప్పటం. చాలామంది మతం అనేది తీసుకుంటారు, కానీ మరి ఉన్న వాళ్ళకి చెప్పి ఇంకో వేరే ఒకళ్ళకి వాళ్ళని మార్చి తీసుకెళ్ళడానికి చేస్తూ ఉంటారు. ఇంకా మనకి పూజించే దేవుళ్ళకి అలా ఉండదు, కానీ ఉన్న అన్నిటికీ ఇలా ఉంటుంది అన్నమాట. ఎంత ఎలా ఉన్న వాళ్ళన్నా మతం అనేటప్పటికీ వారు వారు అలా చెప్తూ ఉంటారు. ఇష్టమైన వారు వెళ్ళిపోతారు అనుకుంటే ఇష్టం లేని వారు వెళ్ళరు. మా ఇంట్లో మా వారి గురించి మాత్రం చెబుతున్నాను నేను. అలా పిల్లలు చిన్నప్పుడు వెళ్ళిపోతూ ఉంటే నాకు తెలియదు, చాలా ఇబ్బంది, చాలా బాధపడ్డానండి అప్పుడు. కానీ మూడు సంవత్సరాలు ఏకగ్రీవంగా వెళ్ళారు. అక్కడ పొజిషను అక్కడ అంతా చూసి తర్వాత తనకు అర్థమయ్యి మానేశారు. ఏం అర్థమైందో మనకు తెలియదు, మానేశారు. మానేసిన తర్వాత బాగానే ఉందండి, బాగానే ఉన్నది, బాగానే నడుస్తుంది. ఇప్పుడు పిల్లలు చక్కబెట్టేసాం, పంపేసాం, వెళ్ళిపోయారు. ఇద్దరం ఉన్నాం, హ్యాపీగా ఉండాలి కదా. ఇప్పుడు పిల్లలు మాటలిని మనం అనుకోకూడదు, మన మాటలిని పిల్లలు అనుకోకూడదు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనం హ్యాపీగా ఉండాలి. ఇంతటి అదృష్టం భగవంతుడు ఇంత వయసు వచ్చే వరకు కూడా మరి ఇద్దరిని ఉంచాడు. ఆయనకి యాభై మూడు అరవై మూడు సంవత్సరాలు, నాకు యాభై మూడు సంవత్సరాలు, ఇద్దరు ఉన్నాం.
అది ఇన్ని ఇంకా ఇబ్బందులు లేకుండా జీవితం నెట్టుకు రాలేదు, కానీ ఇంకా ఏమన్నా ఉన్నా నెట్టుకుంటూ వెళ్ళాలి. అయినప్పటికీ ఇది ఈ జీవం ఉంచాడు కదా ఇద్దరిని ముడివేసి, దానికి ఒక గొప్ప వరం. బయట వారందరూ మరి పెద్దగా గౌరవించి పార్వతీ పరమేశ్వర్లని పిలిచి నిలబెడుతూ ఉన్నారు. ఆ గౌరవం అందుకోవడానికి ఇద్దరం ఉన్నాం. మరి ఇద్దరు ఉంటేనే అలాంటి గౌరవం దక్కుతుంది కదండి. ఇలా ఉంటూ ఉంటే ఇద్దరం కూర్చుని మాట్లాడుకోవడం, మంచి చెప్పుకోవడం, దేనికి కూడా అనుకోకూడదు. కీసులాటలు అనేది ఏది కాదు. వంద రూపాయలు దాచుకుని పది రూపాయలు ఖర్చు పెట్టకూడదు అనుకున్నాం అనుకోండి, కీసులాట జరుగుతుంది. ఆ పని చేసుకోబట్టే పని అవ్వదు కదా. పది రూపాయల పని తప్పకుండా చేసుకోవాల్సిందే. పది రూపాయల పనికి వంద రూపాయలు చేయమని అనం కదా. దాచుకోవాలి, రేపు పొద్దున్న మన జీవనాధారం ఉండాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. కానీ కొంచెం తెలీదు చెప్పుకోవడం నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ మళ్ళీ వంశానికి వెళ్ళడం మొదలుపెట్టారండి. చెప్పా చేయకుండానే వెళ్తారు ఆయన. ఇప్పుడు ఇక్కడ నేను వంట చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, వాళ్ళు ఉన్నారేమో అనుకుంటా, లేదు వెళ్ళిపోతారనమాట. అలాగా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇద్దరు ఉన్నామండి, నేను ఆయనే కదా, ఏముంది మంచి చెడ్డ మాట్లాడుకుంటూ కూర్చుని ఆయనకి చక్కగా టిఫిన్ చేసి పెడతానా, తినేసేసి టిఫిన్ క్యారేజీ రెడీ అయిపోతుంది, పట్టుకుని వెళ్తారు. ఈ జీవన విధానం ఇలా జరిగితే చాలు అని అనుకుంటాను నేను. మళ్ళీ ఆయన అలా మొదలుపెట్టారు. సరే మా అక్క ఏమంటుందంటే, అమ్మ ఒక్కొక్కరు బతుకు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు కూడా ఇలా బాధపడవలసిందే అంతే అని అంటది. ఒక్కొక్కరి గురించి చెబుతూ ఉంటుంది. ఆవిడ శాంతామూర్తి, ఆవిడ దయామూర్తి గలదే, ఆవిడ అనుకోకూడదు. కొంత మరి పిల్లల వల్ల కొంతమంది వాళ్ళ మారటం, వాళ్ళు బాధపడటం తప్పదండి. అందుకు అక్కని ఏమన్ను, అక్క నాకు అమ్మకన్నా ఎక్కువ అలా చూసింది, అలా ప్రేమిస్తుంది నన్ను. నేను బాధపడితే కొంచెం కూడా తట్టుకోదు. ఏదో తోడు ఉండాలండి. ఈయన వెళుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు ఓం శాంతికని. ఓం శాంతికి వెళ్ళి వస్తే తప్పు అని నేను అంటలేదు. ఆయనకు అలాగే వెళ్తే బాగుంటుందని అనుకున్నారనుకోండి, నేను ఇంట్లోనే దీపారాధన చేసుకుని పూజించుకుంటాను. రెండు మతాలు అవని అప్పుడు అతుకుండదో, దానికి అతుకుండదో, ఒక నిలకడ ఉండదు. ఒక మాట మీద వెళ్ళాలి. బండి నడవాలి అంటే రెండు చక్రాలు తొల్లాలి, ముందు రెండు ఎడ్లు కూడా నడవాలి. అప్పుడే ఆ బండి సక్రంగా గ్యా ఎక్కడికి ఏ గమ్యానికి చేరాలో చేరుతుంది కదా. ఒకరికి ఇలాగా ఒకరికి అలాగా, ఎడ్డేమంటే తెడ్డేమన్నట్టు అయిపోయి పెద్ద వయసు అయినా చిన్న వయసు అయినా బాధలు సమస్యలు అంటే కష్టమేనండి మోయడం. అక్కడికి వెళ్ళి వస్తారనుకోండి, ఏమంటారంటే అసలు ఎప్పుడు ఏమీ అనరు మనిషి, కూరలో ఉప్పు తక్కువని అదని ఇదని. అక్కడైతే ఉల్లిపాయ అది తినరంటారు. ఉల్లిపాయ లేకుండా కూరలు వండమని, లేకపోతే ఏదో మనం రాత్రిది పొద్దున్న పెట్టామా, పొద్దుట రాత్రి పెట్టామా అనే అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి బాధలు తట్టుకోవడం అనేది కష్టం. నలభై సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఇలా చేసుకొస్తున్నాను. కొట్లో కుర్రోళ్ళు ఉన్ననాడు చేశాను, బిడ్డలు ఎదిగినాడు చేశాను, చుట్ట పట్టాలు వచ్చినాడు చేశాను. ఆ రోజు ఈ రోజు ఏ రోజు కూడా క్యారేజీ కట్టడం ఎనిమిది అయ్యేటప్పుడు క్యారేజీ కట్టేయాలి. అప్పుడు నలుగురు మనుషులకు పెడితే ఇప్పుడు ఒక మనిషికి పెడుతున్నాను ఇప్పుడు. కానీ అదే కాకపోతే మరి చేసిన దాన్ని నన్ను అనడం అనేది, ఒక పప్పు ఉందనుకోండి, నాలుగు రోజులకి వేసుకుంటాం కదా, గంటల్లో వేసుకుని రుబ్బుకుని నాలుగు రోజులు టిఫిన్ వేసుకుంటాం, మళ్ళీ వేసుకుంటాం. ఒక మనిషికి టిఫిన్ చేయటం రోజు రుబ్బి వేయడం అవ్వదు. శరీరం కూడా అన్ని వేళలు అన్ని రోజులు సహకరించదు. ఆయనకి ఎలా వయసో నాకు అంతే వయస్సు కదా. అయితే అలా చేస్తుంటే నాలుగైదు రోజులు పిండి వేయటం మురగడైపోతుంది, నిలవదని అలా అని ఇలాగని అయ్యి మాట్లాడుతూ ఉంటున్నారు. అంటే ఇద్దరు ఉన్నాం కదండి, ఎక్కడికన్నా వెళ్ళి పది రోజులు అయ్యి ఉండి సరదాగా అయ్యి పర్వాలేదు వెళ్ళిపోవాలని అనుకోను నేను. ఎందుకంటే ఆయనకి నా కర్తవ్యం నెరవేర్చాలి, ఆయనకి టైంకి నేను అమర్చి పెట్టాలి. ఇద్దరు ఉన్నాం కాబట్టి జీవన విధానం ఎవరు వంగిపోతామో ఎవరు వెళ్ళిపోతామో అప్పటి వరకు ఇది ఇలాగనే సాగాలి అనేది ఒక సంకల్పం నాది. అదొకటే నాకు తెలిసింది. దానివల్ల కొంచెం ఇబ్బందులు బాధలు పడుతున్నాను. పడాలండి, ఎంత వయసు వచ్చినా మన వంతునున్నది తప్పకుండా పడాలి. మరి పడకపోతే మన కర్మ ఇంకొకరు ఎవరు తీసుకుంటారో కదా, తీసుకోరు. కష్టం చెప్పుకుంటే తీరుతుంది అంటారు. ఇదంతా మాకు అవసరమని మీరు ఎవ్వరూ అనుకోవద్దు. కానీ ఇలాంటి సమస్యలు చాలామందికి ఉన్నవారు ఉంటారు. కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోలేరు. యూట్యూబ్ నాకు ఇంత అదృష్టం ఇచ్చింది. ఈ ఉన్న గుండెల్లో భారం దింపుకునేది, చెప్పుకునేది ఆనందం. ఆ తర్వాత మనసుకు కొంచెం ఆనందం అనిపిస్తుంది అనమాట. ఆ అదృష్టం యూట్యూబ్ ఇచ్చింది. ఏమి ఇచ్చింది అని అడిగితే మరి ఇందులో చాలా రకాలుగా మనసుకు శాంతి కలిగింది. ఈ వీడియో చేసానా, చూసానా, మరి అబ్బా నేనే మాట్లాడుకున్నానని ఆనందం పడతానా, పెడతానా, మీరు పది మంది చూస్తారా, అప్పుడు ఇంకొక ఆనందం కలుగుతుంది. ఇంకా ఎక్కువ చూసారా, అప్పుడు ఇంకా అంత ఆనందం ఆనందం కలుగుతుంది. మరి ఇప్పుడు యూట్యూబ్ నాకు ఆనందం ఇచ్చినట్టే కదా. అదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.